MLA Prem Sagar Rao వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు MLA గడ్డం వినోద్. ప్రేమ్ సాగర్ రావు మనసులో ఏదో పెట్టుకుని మాట్లాడారు అన్నారు. తాము గెలుస్తామని ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాన్ని పార్టీ ఇచ్చింది అన్నారు. సీఎల్పీ భేటీలో మంత్రి పదవులపై చర్చ జరగలేదు అన్నారు.
వర్గ విస్తరణ హైకమాండ్ చేతిలో ఉన్నది. It will take its own course of time. దానికి గైడ్ లైన్స్ హైకమాండ్ నుంచే గైడ్ లైన్స్ రావాలి ఒకటి. రెండోది, నిన్న ఆయన చేసిన వాక్యాల గురించి ఒకటి ఏంటంటే ఆయన ఏదో ఆ మనసులో ఏమైనా తొందరగా పెట్టుకొని మాట్లాడిండని నా ఉద్దేశము. కానీ అసలు మాటలకు రాజకీయంలో దానికి వాల్యూ లేదు. మా నాన్నగారు చేసిన ఘనత అందరికీ ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. మా కుటుంబానికి 70 ఏళ్ళ సంబంధం ఉంది కాంగ్రెస్ పార్టీతోని. దాన్నే కాపాడుకుంటా నేనైనా కానీ మా తమ్ముడైనా కానీ ముగ్గురు తీసుకెళ్ళి. పదవులు అంటే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ 135 ఏళ్ళ పార్టీ అండి. వాళ్ళు నేనైనా కానీ మా తమ్ముడైనా కానీ మా వంశపేట అయినా కానీ మాకు టికెట్లు ఎందుకు ఇచ్చిర్రు? ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో మాకు గెలిచే ఛాన్స్ ఉన్నదని ముగ్గురం ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో మేము గెలిచినాము. గెలిచిన తర్వాత ఇలా పనులు చేసుకుంటా మేము సక్రమంగా పోతున్నాము. ఇక ఒక కుటుంబంలో ముగ్గురున్నామంటే అది మా నాయన పుణ్యమే.